ఆవేశావతారములను ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే భగవత్ శక్తిని తమలోకి తీసుకుని ఒక్కొక్కసారి ఉద్రేకపడతాయి. ఉద్రేకపడి ఆ కాలమునందు జరగవలసినటువంటి తీవ్రమైన విషయాన్ని కొద్ది క్షణాల్లోనో కొద్ది కాలంలోనో సాధిస్తాయి. పరశురామ అవతారం గండ్రగొడ్డలు పట్టుకుని అటువంటి భగవత్ శక్తితో ఆ కాలమునందు అప్పుడు జరగవలసిన దాన్ని దేనో అలా సాధించి పరిసమాప్తం అయిపోతుంది. దాన్ని ఆవేశావతారం అంటారు. కళావతారం. ఇలా చంపేయడం కుదరదు. కోటాను కోట్ల మందిని మార్చాలి. ఇంత గొప్పదైన మనుష్య జన్మ పాడైపోకూడదు. మనిషిలో మార్పు రావాలి, మనసులో మార్పు రావాలి. మార్పు వచ్చి మలినమైపోకుండా పవిత్రమైపోయే మార్గంలోకి తను తిరిగిపోవాలి. అలా తిరిగిపోయేటట్టు చెయ్యాలంటే బోధ చెయ్యాలి అని అంత ఓర్పుతో బోధ చెయ్యడానికి గురువుగా అవతరించాడనుకోండి భగవంతుడు, కళా అవతారం అంటారు. అందుకే గురుభక్తి దైవభక్తి రెండు సమానం. అట్లా వచ్చిన కళావతారాల్లో వ్యాసుడు, కపిలుడు, శంకర భగవత్పాదులు ఇవన్నీ అవతారాలు, కళావతారములు అంటారు. అట్లాగే పూర్ణావతారం, నవరసభరితములై ఉంటాయి శ్రీరామావతారం మొదలైనవి. పరిపూర్ణావతారం, ఈ అవతారాల తేజస్సు అంతా ఎందులోకి వెళ్ళిపోతుందో దాన్ని పరిపూర్ణావతారం అంటారు. శ్రీకృష్ణావతారం, శ్రీకృష్ణావతారం పరిపూర్ణావతారం. అట్లా వచ్చిన అవతారంలో శంకరాచార్యుల వారు. అయితే వర్యాయ నమః అన్నమాట ఎందుకు, శ్రేష్ఠులు అన్నమాట ఎందుకు అంటే ఒక్కొక్క పేరుకి అంత శక్తి ఉంటుంది. శంకరాచార్యుల వారండి అన్నారనుకోండి, వెంటనే మీకు రూపం గుర్తొస్తుంది. కాషాయ వస్త్రం కట్టుకుని, తలమించి ఆ బట్ట వేసుకొని, దండకమండలాలు చేత్తో పట్టుకుని, ఆ వేషంలాగా మీకు అనిపించినా కూడా, అలా ఎవరైనా ఏదో నాటకం వేస్తున్నారు, ఎవరో ఒక ఆయన శంకరాచార్యులు వారి వేషం వేయడానికి నడిచి వస్తున్నాడు లోపలికి, మీకు వేషంగా కనపడినా మీరు లేచి నించుంటారు. ఏంటే అది చూసేటప్పటికి shankaracharya, అతని పేరేదో ఉన్నా కూడా అది గుర్తురాదు. అసలు ఆ shankaracharya అన్నదే గుర్తొస్తుంది. అది గుర్తు రాగానే లేచి నించుంటారు, రెండు చేతులు జోడిస్తారు, నమస్కరిస్తారు. అంటే 32 ఏళ్ళున్న వ్యక్తి ఆ సన్యాసనామానికి అంత కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చేశారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒక అద్భుతమైన మాట, ఇక బహుశా ఎవరు అనలేరు ఆ మాట, అంత గొప్ప మాట అన్నారు ఒకప్పుడు. శంకరాచార్యులు వారు మా అందరికీ ఒక గొప్ప ఆస్తినిచ్చారు. ఏమిటంటే మాకు సన్యాసాశ్రమ నామాలు ఉన్నాయి. చంద్రశేఖరేంద్ర సరస్వతి ఆయనకి సన్యాసనామం, ఆయనకి తల్లిదండ్రులు పెట్టిన పేరు స్వామినాథన్. ఆయన వస్తుంటే ఏమనాలి? చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు వస్తున్నారనాలి. కానీ చాలామంది ఏమంటాం, శంకరాచార్యులు వారు వస్తున్నారంటాం.
అసలు శంకరాచార్యులు వారు వస్తున్నారనేటప్పటికీ మేము ఉలిక్కి పడతాం, అంతటి మహానుభావుణ్ణి మనలో చూస్తున్నారు, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలనిపిస్తుంది. ఆ పేరు మాకిచ్చి భగవంతుణ్ణి నామం పెట్టి పిలిస్తే తొందరగా పలికేసినట్టు shankaracharya అని మా యందు భావన చేసేటప్పటికి మాకు ఆ శక్తి కలిగేటట్టు శంకరులు అనుగ్రహించారు. కానీ ఆ రూపం ఉందే, ఆ తేజస్సు ఉందే, అది పరమశ్రేష్టమైనది. దాని నుంచి ఇవన్నీ వెలుగుతున్నాయి. అందుకనది వర్యాయ నమః. ఇవన్నీ shankaracharya అని పేరు పొందాయి. కానీ అసలు నిజానికి ఆ శ్రేష్ఠులు ఆ పేరు ముందు పొందిన వారు ఎవరు? ఆయన. అందుకని శ్రీ శంకరాచార్య వర్యాయ నమః అన్నారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి. అంటే ఒక నామం దగ్గర ఆయన తనకే అన్వయం చేసేసుకుని ఎంత వినయంతో ఎంత పరవశించిపోయి రెండు చేతులు జోడించేసి తలదింపి నమస్కరించారంటే, శివావతారం శంకరాచార్యుల వారైతే శంకరాచార్యుల వారి అవతారం చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. అంటే అంతటి గౌరవవాచకంగా దానికి కీర్తి తెచ్చారు. అంతేకాదు, దానికి ఉన్న గొప్ప విశేషం ఏమిటి అంటే, ఆయన కటపయాది విధానము ద్వారా చూస్తే శివుడే శంకరుడిగా ఈ భూమి మీద అవతారమును పొందినాడు అని నిరూపణం చేశారు పుట్టుక ద్వారా. కటపయాది సిద్ధాంతము అని ఒకటి ఉంటుంది సంస్కృతంలో. దానికి ఏమిటంటే ఆ అక్షరాలన్నీ రాసి దాన్ని అంకెల్లోకి మారుస్తారు. మరి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అంకె ఉంటుంది. అంకె ఉన్నప్పుడు పూర్వకాలంలో ఏమిటంటే ఎవరైనా పుడితే ఆ పుట్టిన సమయాన్ని కాలాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని బట్టి పేరుని నిర్ణయించేవారు. శంకరాచార్యులు వారి తండ్రి గారు శివగురువు, తల్లిగారు ఆర్యాంబ. మీరు శంకరాచార్యులు వారి జీవిత చరిత్ర చదివితే శివగురువు గారు కూడా మహానుభావుడు, అంతటి విద్వాంసుడు, అంత అనుష్ఠాన తత్పరుడు. పైగా శంకరాచార్యులు వారిని కొడుకుగా నేను శివుణ్ణే పొందుతున్నాను అని తెలిసున్న వ్యక్తి. ఎందుకంటే త్రిశూర్లో అంత గొప్ప ఉపవాసం చేశారు ఆయన, శంకరుణ్ణి కొడుకుగా పొందాలి.